ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవని, క్రికెట్ బెట్టింగ్, గంజాయి లాంటి సమాచారం ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కడప 2 టౌన్ సీఐ ఇబ్రహీం ప్రజలకు పిలుపునిచ్చారు.
కడప 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా గంజాయి స్మగ్లింగ్కు పాల్పడుతున్న నలుగురు గంజాయి స్మగ్లర్తో పాటు ఒక మైనర్ బాలుడిని అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుండి 10 కేజీల 500 గ్రాముల గంజాయి, ఒక బైక్, 5 సెల్ ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం సీఐ ఇబ్రహీం స్మగ్లర్లను మీడియా ముందు ప్రవేశపెట్టి సమాచారాన్ని వెల్లడించారు.
బైక్ కూడా తీసుకో.